హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees. ఈరోజు మా ఊర్లో వచ్చేసి కావేరమ్మ గుడి ఓపెనింగ్ చేసి, అంటే గుడి కట్టించి ఐదేళ్ళు పూర్తి అయిన సందర్భంగా, అంటే నాలుగేళ్ళు పూర్తి ఐదో సంవత్సరం పడింది అనుకుంటా, క్లారిటీగా అయితే తెలియదండి. ఈ సందర్భంగా ఊర్లో భోజనాలు పెట్టిస్తున్నారు గుడి దగ్గర. అంత ఊరంతా రావాలని నిన్న తప్పెట కూడా వేయించారు. చూడండి, ఇక్కడ కావేరమ్మ గుడి ఊరి బయట ఉంటుందండి. ఇంతకుముందు కూడా మీకు ఒక వీడియో పెట్టాను కావేరమ్మ గుడి దగ్గర భోజనాలని. ఈరోజైతే ఇక్కడ మేము పోయేపాటికి ఇంకా ఎవరు లేరండి, చాలా తక్కువ మందే ఉన్నారు. గుడి అయితే చాలా చిన్నగానే ఉంటుంది, ఊరి బయట ఉంటుంది, వెనకాలంతా పొలాలు ఉంటాయన్నమాట. ముందర వచ్చేసి హైవే పోతుంది కావేరమ్మ గుడి పక్కన. ఇక్కడ వచ్చేసి వంటలు చేస్తూ ఉన్నారు చూడండి. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. గడస్తంభం చూడండి ఇలా ఉంటుంది. ఇక్కడైతే నేను కొంచెం వీడియో తీసాను అంతే, నన్ను తీయొద్దు నన్ను తీయొద్దు అంటున్నారు అందరూ. కానీ చాలా తక్కువ మందే ఉంటారు. వెనకల పొలాలు చూడండి, వెనకల కావేరమ్మ గుడి వెనకల వచ్చేసి టమోటాలు ఇవి పుల్లాడన్న వాళ్ళ పొలంలో. వీళ్ళు బాగా కావేరమ్మ గుడి దగ్గర బాగా పూజలు చేపిస్తుంటారు. ఇంతకుముందు భోజనాలు పెట్టించింది కూడా ఈ పుల్లాడన్న వాళ్ళే అండి. వాళ్ళ మనవన్ని కూడా చూపిస్తాను చూడండి, చాలా కన్నయ్యని వాళ్ళ పిన్ని ఎత్తుకొని ఉంది. పావని అక్క అయితే నన్ను తీయొద్దు అంటుంది. ఇందా కన్నయ్య ముక్కు స్వామి ముక్కు అంటే ముక్కుంటున్నాడు. ఇక్కడైతే భోజనాలన్నీ చిత్రాన్నం చేశారు, పాయసము, పెరుగు, పప్పు, రసము, చిత్రాన్నం, వైట్ రైస్. కానీ గాలి ఎక్కువ పెడుతుంది, ప్లేట్లన్నీ ఎత్తుకొని పోతున్నాయండి. అంత మీద అంత పోసుకుంటున్నారు చాలామంది పాపము. ఊరి బయట ఉంది కాబట్టి గాలి ఎక్కువగా ఉంది. నిన్న ఈరోజు గాలి ఎక్కువగా ఉంది కదా, అందుకు తినడానికి కొంచెం ఇబ్బంది అయింది. మళ్ళీ బట్టలు అయితే కప్పారు. రాము అన్న ప్లేట్ కప్పుకుంటున్నాడు, నన్ను తీయొద్దు వదినో అంటున్నాడు. వీళ్ళు కూడా ఎవరు భోజనాలు లేనా మమ్మల్ని తీయాలి కదా అని వీళ్ళు అన్నారు. కానీ అది బయట అయ్యి లైటింగ్ సరిగా రాలేదండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.